ఇద్దరు తల్లుల మడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలచెదమయ్యా. రావోయి విఘ్నరాజా, శ్రీ మూషికరాజా. గజముఖ వదన దేవా, పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా, పార్వతి పుత్రుడవయ్యా, వెంకటేశ్వర చరితం పాడగ తలచితినయ్యా, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా, నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. జై Siva Kesava శ్రీ జగన్నాథ.
మనకి జన్మని వందనం.
వాగ్దేవి వరపుత్రులైన పద్మాకర్ గురుదేవులకు వందనం.
వందనం.
వాగ్దేవి వరపుత్రురాలైన శ్రీ అప్పల బాలరత్నమ్మ గారికి వందనం.
క్షీరధారలను గుడ్డలు వదలి స్వామి ఆకలి తీర్చెనుగా.
అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరిగెడుతూ
కండ్రగొడ్డలిని చేతను పూని ఆవును కొట్టగా ఎత్తెనుగా.
అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా తానిలచే
గొడ్డలి వేటు తలపై పడగా నెత్తుటి ధారలు తడిసెనుగా.
అది చూచిన గోమాతపుడు చోళరాజు కడ పతిత పావన ఏ పాపము నేనెరుగనుగా.
శాపము బాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా.
కరుణామయుడు మగబాలుడు స్వామి పదముల చెంతకు చేర
నాశిల రూపము వెలసిన వెంటనే నీ కను చూపు వచ్చును.
శ్రీ మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళెనుగా.
వరాహస్వామి పద్మశాలకే శ్రీహరి తానే చేరెనుగా.
తదుపరి నా దరి చేరెదను.
శ్రీహరి వకుళామాత వద్దకు చేరుట. వరాహస్వామి భక్తురాలు వకుళామాతను చేరెనుగా.
ద్వాపరయుగమున యశోద మాతకు ఇచ్చిన వరమే గుర్తు చేరి.
అమ్మాయనతో అత్తగా పిలిచి వకుళామాత ఎదుటను నిలచి
తల్లి తండ్రి లేని వాడను నీకు బిడ్డగానే వచ్చినాడను.
ముంగిట నిలచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లాడిల్లే.
తల మీదున్న గాయము చూసి తల్లి తనియే చెమ్మాగిల్లి.
స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి
బిడ్డ తలపై పట్టు వేసి చీర కింది కట్టు కట్టి.
పాలు పళ్ళు స్వామికి ఇచ్చి పక్కన తానే కూర్చొని
గింజామరతో వీసుతూ స్వామికి కడుపు నిండుగా పెట్టెను తల్లి.
శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా.
వకుళమాత తల్లి వడిలో సేద తీరెను పరమాత్మ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మా, ఇప్పుడు 30 దగ్గర నుంచి 35 వరకు చరణాలు చదివాము. అది శ్రీనివాసునికి దెబ్బ తగిలితే తల్లి వనమూలికలు తీసుకొచ్చి పట్టు వేసి సేద తీర్చింది. ఇది ఆరోగ్యఘట్టంగా
శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, బెజవాడలో గల శ్రీ సాయినాథ్ మహారాజ్ పలుకు, పలుకోయమ్మ పలుకు.
కోకెంత చక్కని నారాప ఎరుకకు
కోకకు గోర్జన్లు కొని పోసినారు రవి.
చేయడానికి మీకు సమ్మతమేనా? ఏమ్మా, ఏమన్నా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకోవచ్చమ్మా, మేము అడిగామని ఒప్పుకోవక్కర్లేదు.
అమ్మ మీరు చూడండి అమ్మా, సమ్మతమైన అడిగిన వెంటనే ఈ విజయవాడ వాస్తవులు వెంటనే సమ్మతం అనేసారంటే ఎంత అమాయకులో చూడండి అమ్మా.
అమ్మ అమ్మ అమ్మ, అంత అమాయకులేం కాదమ్మా వాళ్ళు. అమాయకులైతే ఎలాంటి రోజు ఇది? వార్షికోత్సవం సందర్భంగా, సాయిబాబా వారి వార్షికోత్సవం సందర్భంగా పెట్టుకున్నారంటే వాళ్ళ అమాయకులమ్మా.
ఏమండి ఒక్క నిమిషం అండి, మళ్ళీ రాత్రి కానీ ఇక్కడ అడుగుతున్నారు అమ్మగారు.
ఏమండి మీరు అమాయకులండి? అమాయకులు కాదు, తెలివిగానే పెట్టుకున్నారు.
అమాయకులు కాదు అంటూనే పాపం వారు ఏమీ చెప్పలేకపోతున్నారమ్మా, అందుకని మీ తరపున నేను వచ్చానండి మాట్లాడటానికి.
రా అమ్మా రా.
అమ్మ మరి పెళ్ళి అంటే ఏంటండి, మరి మంచి చెడు తెలుసుకునే కదా ఇస్తాము. ఆ అమ్మగారు వచ్చేసి మా శ్రీనివాసుడు ఉన్నాడు, మీ పద్మావతి దేవిని ఇచ్చేస్తారా అనగానే మనం వెంటనే ఇవ్వలేం కదా. మనకి ఎన్నో ధర్మ సందేహాలు ఉన్నాయంట. ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉందండి. మరి మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇచ్చేస్తారా అనగానే వెంటనే ఇవ్వలేం కదా. మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంటే ఒకసారి ఆ అమ్మగారిని అడిగి తెలుసుకుందామండి.
ముందుగా వకుళామాత స్థానంలో వచ్చిన అమ్మగారికి ఒకసారి వందనాలు చెప్పుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు తల్లి.
ఏమండి, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కగా నీలమేఘ శ్యాముడు, 3 లోకాలనేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలనేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలు కలవాడండి. 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా, 14 లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు మీకు దొరకడండి. కట్నాలు అనేటప్పటికి ఆలోచనలు పడ్డారయ్యా.
కొద్దిగా
అమ్మా మాకేం కట్నాలు కానుకలొద్దు, మేడలు మిద్దెలు అక్కర్లేదు, పొలాలు స్థలాలు అక్కర్లేదు, 14 లోకాలే మా అబ్బాయి, మీ అమ్మాయే 14 లోకాలకి అధిపతిరాలవుతుంది.
మరేం కావాలమ్మా?
అందువల్ల మాకేం అక్కర్లేదు, మీ అమ్మాయికే చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటి సార ఘనంగా పెట్టుకోండి.
చాలా అమ్మా. ఏమి వద్దు వద్దు అంటూనే 7 వారాలు నగలు పెట్టమని చెప్పారు. ఇప్పుడు అసలే బంగారం కొండకి కూర్చుంది
అమ్మా 7 వారాలు నగలంటే మేము పెట్టమంటం లేదమ్మా.
అమ్మా.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు ఘనంగా పెళ్లి చేయలేదు, 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదు అన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి మాకొస్తే ఒకటమ్మా, ఎవరికి రాకూడదు కదా.
అంతే కదమ్మా. అవునమ్మా,
అలా అని గుర్తు చేయటమే కానమ్మా, మాకేం అక్కర్లేదమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి.
అలాగే తల్లి, అలాగే తల్లి,
మిమ్మల్ని గురించే చెప్పుకుంటుంది మీ అమ్మాయి, మా పుట్టింటి వారు పెట్టారు అని చెప్పుకుంటారు.
అలాగే తల్లి, అలాగే అమ్మా. అమ్మ మరి మేము అడగకూడదు అంటూనే అడుగుతున్నాం తల్లి, మరి మీరు మరోలా భావించకుండా మరి మాకు 7 వారాలు నగలు సెలవిచ్చారు కదా, మరి మీరేమన్నా పెడుతున్నారా తల్లి మా పద్మావతి దేవికి?
మేము ఎందుకు పెట్టుకోమమ్మా, 14 లోకాలకి తగినట్లుగా నెలకి సరిపడా నగలు పెట్టుకుంటాం.
అబ్బబ్బబ్బా, చాలా సంతోషం తల్లి. మనకు వారానికే సెలవిచ్చారు, వాళ్ళు చక్కగా నెల రోజులకు పెడతారంట. ఇంకా అంతకన్నా కావాల్సిందే ఉంది తల్లి. చాలా సంతోషం అమ్మ. మరి వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం 2 మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా, మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవర్చస్సు, చంద్రుని తేజస్సు కలిగినది, చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది, బంగారు ఛాయతో మెలమెలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తులతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసగే భువనేశ్వరి మాత అండి. అందువలన శ్రీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి భూదేవి అంత అరుగు వేసి అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణమును జరిపించుటకు చెప్పలేనంత సంతోషముగా మీ అందరి తరపు నుంచి ఒప్పుకుంటున్నామమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మా, మా శ్రీనివాసునికి కావాల్సిన కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు కాదండి, పొలాలు స్థలాలు కాదండి. ఆయన కోరుకునేవి కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినప్పుడు కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను అని సెలవిచ్చారమ్మా. అందువల్ల మనం భక్తితో చేసుకుందాం, ప్రేమతో ఆదరిద్దాం వచ్చిన వారిని. స్వామి వారికి ఏదైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి, మీరు మీ ఊళ్ళో వాళ్ళు, వచ్చిన ఊళ్ళల్లో వాళ్ళు అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపుకుందాము. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద. ఆకాశ ఓం జై జగన్నాథ, ఓం జై గణనాథ, ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 15వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరము, శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, తదియాతిథి, విశాఖ నక్షత్రము, మంగళవారం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు. కళ్యాణ వేదిక విజయవాడపురంలో గల శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరము, పూర్ణానందపేటలో గల శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం నందు స్వామివారి 13వ వార్షికోత్సవాల సందర్భంగా ఈ కళ్యాణమును చేయ తలపెట్టినారమ్మా. వారి యొక్క విన్నపము: పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమును గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు మిథునకుల గోత్రీకులు గ్రంథి వెంకట కాశీ విశ్వేశ్వరరావు గారు, వారి ధర్మపత్ని కళావతి గారు.
సనాతన బ్రహ్మఋషి గోత్రీకులు సున్నపు వీరభద్రాచారి గారు, వారి ధర్మపత్ని భ్రమరాంబ గారు అండి. వారి తరపున భవదీయులు సుందరస గోత్రీకులు మద్దుల గిరీష్ కుమార్ గారు, వారి ధర్మపత్ని రాధికా గారు, బి నాగరాజు గారు, అంటే నాగరాజు గారు, వారి ధర్మపత్ని నాగమణి గారు, దోళిగూడ గోత్రీకులు బి నాగరాజు గారు, వారి ధర్మపత్ని నాగమణి గారు. వారి యొక్క విన్నపమండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి. కార్యకర్తలు చీరాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ సద్గురు శివకేశవ జగన్నాథ భజనా సమాజం వారు, తెల్లగాంధీ బొమ్మ వెనుక బజారు, చీరాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పండమ్మా. నారాయణపుర నివాసులైన
నారాయణపుర నివాసులైన
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము,
ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము,
మా ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారుని,
మా ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారిని,
మా ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని,
మా ద్వితీయ పుత్రిక పద్మావతి దేవిని, శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి
కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
శుభ ముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన మీ శ్రీనివాసునితో మా నారాయణపురం విచ్చేసి అలివేలు మంగతాయారిని, పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
మీ శ్రీనివాసునితో మా నారాయణపురము విచ్చేసి అలివేలు మంగతాయారుని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపచేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతున్నాడు. నేను ధనమిస్తాను, నాకు ఫలితం ఏమిటి అని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడండి, కలియుగాంతం వరకు కూడా నీకు వడ్డీ కడుతూ ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ ఆనందంతో అప్పుడు ధనరాశులను ఇచ్చారండి. ఆనాడు 18 లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారటండి. ఇప్పుడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు కుబేరస్వామికి? కోట్లలో వడ్డీ పోతుంది.
లక్షల్లో ఇస్తే కోట్లలో వడ్డీ ఇస్తున్నాడు స్వామివారు. కుబేర స్వామి పొందుతున్నాడు. 10,000 వడ్డీలు, 20,000 వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నారు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుందండి. స్వామివారి కళ్యాణానికి అని చెప్పి స్వామివారికి విన్నవించుకొని, మీకు ముఖ్యమైన కోరిక విన్నవించుకొని స్వామివారికి ధనాన్ని సంచిలో సమర్పించండి. ఆ కళ్యాణానికి కావాల్సిన వస్తువులకి ఏర్పరుస్తామండి. అందులో ధనాన్ని స్వామివారికే చెందుతాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ అమ్మ, మీరు వెళ్ళండి అమ్మా భారతి గారు.
దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు జయము జయము మనకు రాముని దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు. చల్లని చల్లని చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగిన వాడు, కలడను వారికి కలనే కలడు, లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసిన వాడు, తపసి యాగము కాచిన వాడు, రాముని దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు. శ్రీ Siva Kesava శ్రీ జగన్నాథ హరి.
గరుత్మంత స్వామికి అప్పగిస్తారండి శుభలేఖల్ని పంచమని. జై మహావీర గరుత్మంత స్వామికి జై, గరుడాళ్వార్లకు జై, గరుడాళ్వార్లకు
జై. వకుళమాత.
ఆ ప్లేట్ ఇచ్చేసమ్మా అందరూ కూడా. పాపాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పుణ్యకార్యములకు, శుభకార్యములకు, మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ వెళ్ళవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ వెళ్ళవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏమ్మా ఆడపిల్లలు, ఇటు చూడండి, ఏమని కోరుకుంటున్నారమ్మా పుట్టింటి వారు? ఆడపిల్లలు పుట్టింటికి వస్తూ పోతూ ఉంటే ఆగడం చేయకుండా బాగుంటుందని కోరుకుంటున్నారు. ఏం ఆగడం చేయబాకండి, చక్కగా మళ్ళా వాళ్ళని కూడా గౌరవిస్తూ ఉండాలి. పుట్టింటి వాళ్ళతో ఎన్నో సంబంధం ఉంటుంది. మనం ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా పుట్టింటి వారితో సంబంధం ఉంటుంది. అందువల్ల మేము చెప్పే మాటలంటూ వాళ్ళకు కూడా ఇవ్వండి.
మా పుట్టింటి వాళ్ళు అయినా మా గృహము పాడి పంటలతోటి,
మా పుట్టింటి వాళ్ళు అయినా మా గృహము
పాడి పంటలతోటి, బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి, ధన ధాన్యములతోటి, నిండు నూరేళ్ళు, వేయి వేయేళ్ళు, యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ
బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి, ధన ధాన్యములతోటి, నిండు నూరేళ్ళు, వేయి వేయేళ్ళు, యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు ఆడపడుచులమైన మేము
ఆడపడుచులమైన మేము పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమ.
రెడీనమ్మా? స్వాగతం సుస్వాగతం శ్రీ శ్రీనివాసునకు స్వాగతం, శివకేశవునకు సుస్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం, స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అండపిండ బ్రహ్మాండము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకు అండపిండ బ్రహ్మాండము నిండి అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. మనతోపిన స్వామికి ప్రణమానాదం పలకండి. ప్రణమానాదం పలకండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మా క్రాస్ కా నుంచి మా ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజాభజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల గుడిలో పడుతుంది. ఇదిగో ఇక్కడ పడుతుంది మెల్లగా. మళ్ళీ కూర్చోవాలంటే.